పరిశ్రమ ఏర్పాటు చేసే ముందు మాత్రం మేమున్నాం, అంతా చూసుకుంటామని చెబుతారు. తర్వాత కాలంలో ఏ ఇబ్బందులు వచ్చినా పట్టించుకునే నాథుడే కరువు. కడప జిల్లా జమ్మలమడుగు ప్రాంతంలోనూ ఇదే దుస్థితి. దాల్మియా పరిశ్రమ వెదజల్లే కాలుష్య కాటుతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. బ్లాస్టింగులతో ఇంటికి పగుళ్లు వస్తున్నా అడిగేవారు లేరని మహిళలు వాపోతున్నారు. ఉన్న సమస్యకు తోడుగా రెండో దశ ప్లాంట్ విస్తరణకు యాజమాన్యం చర్యలు చేపట్టడంతో సమీపంలోని జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల ఆరులో కడప జిల్లాలోని జమ్మలమడుగు సమీపంలో చిన్న కొమ్మెర్ల వద్ద దాల్మియా సిమెంట్ కర్మాగారం నెలకొల్పారు. సిమెంట్ ఉత్పత్తికి అవసరమైన సున్నపురాయిని వెలికితీసేందుకు సమీపంలోని పొలాలు కొనుగోలు చేసి పేలుళ్లు జరుపుతారు. ఆ గ్రామాలకు సమీపంలోనే సున్నపురాయి పేలుడు కారణంగా ఇళ్లన్నీ నెర్రలు చీలిపోతున్నాయి. రెండు కాలువల మధ్యలో దాల్మియా పరిశ్రమ నిర్మించారనే వాదనలు ఉన్నాయి. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవని, తమ పరిస్థితి దారుణంగా ఉందని స్థానికులు చెబుతున్నారు. రెండు దశాబ్దాలుగా చిన్న కొమెర్ల, నవాబుపేట, తలమంచిపట్నం, దుగ్గనపల్లె గ్రామస్తులు తీవ్ర కష్టాలు అనుభవిస్తున్నారు. అప్పట్లో పరిశ్రమ కోసం రైతులు ప్రభుత్వానికి సంబంధించి రెండు వేల ఎకరాలు సేకరించారు. ఏటా మూడు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సున్నపురాయి వెలికితీస్తున్నారు. దీనికోసం రోజూ బ్లాస్టింగ్ నిర్వహిస్తున్నారు. ఫలితంగా ఈ రెండు గ్రామాల్లోని ఇళ్లు గోడలు బీటలు వారుతున్నాయి. ప్రతి సంవత్సరం నెర్రలు చీలిన ఇళ్లను వేలాది రూపాయలు ఖర్చు పెట్టి మరమ్మతులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది ఇండ్లు పాత కూలి పడిపోయింది. ఒక మనిషి చచ్చిపోయినారు మా యొక్క. మళ్ళీ అద్దెకొచ్చి ఉండాము. అవి కానీ పర్రెలు జీలినాయి. ఎప్పుడు పడేది తెలియకుండా బూజు దులుపుకాలన్నా మీన పడుతున్నాయి సిమెంట్ దిమ్మెలు. దులుపుకాలంటే భయం వచ్చింది మాకు. ప్లాస్టింగ్ వల్లనే వస్తున్నాయి.
మిద్దెలు కూలి పడతాయా అన్నంత వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ వల్ల ఇంట్లో బంధువులు వచ్చి ఎప్పుడన్నా చుట్టాలు అన్నం తింటున్నా కూడా ఒంటి గంట అయ్యేసరికి ఒక అర్ధ గంట ముందు అందరినీ తీసుకొచ్చి బయట కూకోబెట్టి అన్నం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదు నిజంగా అన్నం తింటే అట్లే కూకుంటే పెచ్చులు ఊడి మీద పడుతున్నాయి, అంత వైబ్రేషన్ వస్తుంది. ప్రతి సంవత్సరం గోడలు ఊడితీసి కట్టుకోవడము. వర్షం వచ్చిందంటే మా ఊరి చుట్టూరు మూడు అడుగులు నాలుగు అడుగులు నీళ్లు, వాములకంతా పాములు.
ఎప్పుడైతే ఇది కట్టినారో మా ఊరి నిండా నీళ్ళు నిలబడతాయి. ప్లస్ పైర్లు ఈ భూమి పైరు మీద మునిగిపోతుంది. ఇంకా దీనికి పరిష్కారం చేయండి సార్. మా చిన్న ఊరు, ఎస్సీ కుటుంబాలు, మేము ఊరు చెప్పుకుంటామంటే వాళ్ళు సర్లే అని ఎట్నో కొంత ఇట్టనే యాదో కూడా చెప్పుకుంటా చెప్పుకుంటా సాగదీస్తానే వస్తున్నారు. కానీ ఈ పద్ధతికి అయితే వాళ్ళు పరిష్కారం చేయలేదు సార్.
ఇళ్లు దెబ్బతినడమే కాకుండా కర్మాగార ప్రభావం తమపైనా ఉందని రైతులు చెబుతున్నారు. చిన్న కొమెర్ల, దుగ్గనపల్లె, నవాబుపేట, తలమంచిపట్నం గ్రామాల్లో రెండు వందల యాభై ఎకరాల్లో ఎర్రమిర్చి పంట సాగు చేస్తున్నారు. పరిశ్రమ వెదజల్లే కాలుష్యంతో పాటు బ్లాస్టింగ్ నుంచి వచ్చే దుమ్ము, ధూళి పంట పొలాలను కప్పేస్తున్నాయని గగ్గోలు పెడుతున్నారు. దీనివల్ల పంటను తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పుల బాధలు పడలేక గతంలో కొందరు చనిపోయిన దాఖలాలు ఉన్నాయని మహిళా రైతులు చెబుతున్నారు. తమ ఇబ్బందులను దాల్మియా యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని నిట్టూరుస్తున్నారు.
మాకు అన్ని గండ్లన్నీ మూసినారు. మాకంతా ఊర్లేకంతా నీళ్లు నిండుకుంటాయి. నీళ్లు నిండుకోవడము మళ్ళా తర్వాత ఇంకా పైర్లు అయితే పొత్తిగా పండడమే లేదు. మేము ఈ పది పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మేము ఇదే తిప్పలు పడుతున్నాం. ఇంకా ఇప్పుడు అస్సలు అమ్మడం కూడా లేదు. మేము పోతుంటే వెనక్కి వచ్చాయి మా మిరపకాయలు. మేము ఏ రకంగా బతకాలో చెప్పాలి. మా అనారోగ్యాలకు కూడా మేము చాలా గురి అవుతున్నాం. బట్టలు ఆరేసుకునే బట్టలు కూడా తెల్లవారితే ఈ రకంగానే ఉంటాయి.
దుమ్ములతో ఎవరు పండుగనికి రారు. కడప దగ్గర నుండి కడ కడప దగ్గర నుండి పల్లెల నుండి పిలుచుకొచ్చుకోవాలి. ఎక్కువ కూలిచ్చి కోయించుకోవాలా, పంట తక్కువ లెక్కతో అమ్ముకోవాలి. మేము ఎట్ట బతకాలి? మా బాకీలు ఎట్ట తీర్చుకోవాలి మేము?
జ్వరాలు, పరిచయాలు ఎల్లప్పుడూ మాకు పరిచయాలు. ఇండ్లు చీలిపోతుండాయి. ఇంకా అదులు రకైతే ఇంకా రేకులు కూడా దన దన అంటుండాయి. మా ఇండ్లల్లా పాడైపోతుండాయి.
ఈ నీళ్లు వాసన, ఈ దుమ్ము వాసన, ఫ్యాక్టరీ వాసన చాలా ఘోరంగా ఉన్నాం సార్ మేము. మేమైతే ఇట బతకలేము సార్ ఈ ఊర్లో. మిరకాయలు పైరు వేసుకునే కూడా కొనలేకుండా ఉన్నారు.
మామూలు ఫ్లడ్ వచ్చినా ఇదంతా మునుగుతూ ఉంటుంది. అదే ప్రాంతంలో ఇంకొక ప్లాంటు నిర్మాణాలు చేస్తూనే ఉన్నారు. అది గొంగ డ్యామ్ గోడ కట్టినట్టు నీళ్లు పోయేదానికి ఆస్కారం ఉండదు. ఇంకా తీవ్రంగా నష్టం జరుగుతుంది. పంట పొలాలు పది పదేళ్ల నుంచి వేసుకోవడానికి పనికి రాకుండా నాశనం అయిపోతే కూడా జిల్లా కలెక్టర్లకు, ప్రభుత్వానికి, అధికారులకు చెప్పినా ఇప్పటికి కూడా చీమ కొట్టినట్టు లేకుండా.
ఏళ్ల తరబడి గ్రామస్తులు ఇబ్బంది పడుతుంటే పరిష్కరించాల్సిన యాజమాన్యం రెండో దశ నిర్మాణం చేపట్టేందుకు చర్యలు చేపట్టింది. దీనికోసం నవాబుపేటలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న నాలుగు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సిమెంట్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పన్నెండు పాయింట్ ఆరు మిలియన్ టన్నులకు పెంచేందుకు నిర్ణయించారు. క్లింకర్ ఉత్పత్తిని రెండు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల నుంచి ఏడు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సామర్థ్యానికి పెంపునకు తీర్మానించారు. ప్రజా సమస్యలు తీర్చిన తర్వాతే రెండో ప్లాంటు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ప్రజలకు హామీ ఇచ్చారు.
దాల్మియా యొక్క హెడ్ ఆఫీసులో ఆథరైజ్డ్ సిగ్నేటరీ తోటి సంతకం చేయించుకుని తర్వాత మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబం వారి యొక్క అభిప్రాయం మేరకు అక్కడి నుంచి తరలించడానికి, దానికి అయ్యే పూర్తి ఖర్చును కూడా భరించడానికి ఈరోజు కంపెనీ వారిని ఒప్పించడం జరిగింది.